హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ప్రతి ఏడాది 2 కార్లకు గాను రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేసే రైతు భరోసా, Rythu Bandhu ఈ నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయనే పూర్తి స్థాయి సమాచారాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాల వరకు ఈ రైతు భరోసా నిధులు జమ చేయబోతుంది, ఏ ఏ జిల్లాలలో ఈ నిధులని జమ చేయబోతుంది అనే పూర్తి స్థాయి సమాచారాన్ని ఇప్పుడు స్పష్టంగా వివరంగా తెలుసుకుందాం. మీ అందరికీ వీడియో కింద లైక్ బటన్ అవుపిస్తుంది, ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ తెలియజేస్తారని అయితే ఆశిస్తున్నాను. అలాగే మీ అందరికీ ఒక ప్రశ్న, మీకు ఇప్పటివరకు 2 లక్షల రుణమాఫీ జరిగిందా జరగలేదా? జరుగుతునేమో ఎస్ అని చెప్పేసి, జరగకపోతున్నామో నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇక అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం 10 ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలి అని అనుకుంటుంది. 10 ఎకరాలు అనగానే మీకు ఒక బల్బ్ వెలగొచ్చు, అసలు 10 ఎకరాలు ఏందనేది. వాస్తవానికి 2018లో ఈ Rythu Bandhu పేరుతో రైతుల ఖాతాలలో పంట పెట్టుబడి సాయం కింద ఆర్థిక సాయాన్ని 4,000 రూపాయలతో కేసీఆర్ గారు స్టార్ట్ చేశారు. గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మళ్ళీ 4,000ను కాస్త 5,000గా చేశారు. అలా ఏడాది పేరు మీద 10,000 రూపాయలు ఒక్క ఎకరాకు రాష్ట్ర రైతాంగం ఖాతాలలో గత ప్రభుత్వం జమ చేసింది. అయితే ఇలా 1,52,00,000 ఎకరాలకు మీకు పట్టా కలిగి ఉన్న భూమికి Rythu Bandhu 5,000 రూపాయలు అనేది ఖాతాలో జమ చేసేది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత అది కుదరదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఏదైతే 5,000 రూపాయల పథకం Rythu Bandhu ఉందో దీన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి రాష్ట్ర ప్రభుత్వం దీనికి సీక్వెన్స్లో ఇంకొక పథకాన్ని తీసుకొస్తుంది. 5,000కి బదులుగా 7,500 రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేస్తామని చెప్పేసి చెప్తుంది. ఈ 7,500 రూపాయల పథకానికి సంబంధించి ఎకరాకు ఏడాది పేరు మీద 15,000 రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ 10 ఎకరాల భూమి కలిగిన రైతుకి సుమారుగా 75,000 రూపాయలు అనేవి ఒక్క కారుకి రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఇలా ఈ 10 ఎకరాలకు 2 విడతలలో గతంలో మనం చూసుకున్నాం. ఇప్పటికే 2 లక్షల రుణమాఫీకి ఆర్థిక పరిస్థితులు సానుకూలంతో లేకపోవడంతో 3 విడతలలో 2 లక్షల రుణమాఫీ చేశారు. అది ఎప్పుడెప్పుడు అనేది మీ అందరికీ తెలుసు. జూలై 18వ తారీఖు నాడు, జూలై 30వ తారీఖు నాడు, ఆగస్టు 15వ తారీఖు నాడు మొత్తం 18,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వివిధ బ్యాంకుల ద్వారా, ఆర్బీఐ బాండ్ల ద్వారా 3,000 కోట్లు 3,000 కోట్లు ఇలా 3 విడతలలో సేకరించి మొత్తం 18,000 కోట్ల రూపాయలను సుమారుగా 22 లక్షల మంది రైతుల ఖాతాలలో జమ చేసింది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాపై రైతుల ఖాతాలలో విడుదల చేయడానికి రెడీ అయిందనే సమాచారం తెలుస్తుంది. దానికి సంబంధించి తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక ప్రకటన చేశారు. అయితే ఇప్పుడు ఈ రైతు భరోసా నిధులకి సంబంధించి ఎప్పటి నుండి జమ చేయబోతున్నారు, ఏ జిల్లాలలో ఈ నిధులు అనేవి జమ చేయబోతున్నారు, అలాగే పూర్తి స్థాయిలో ఈ రైతు భరోసాకి సంబంధించిన విధి విధానాలు ఏంటివి అనేది మీరు ఖచ్చితంగా ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాని గురించి సంబంధించిన సమాచారమే ఇప్పుడు వివరంగా చెప్పే ముందు మీ అందరికీ ఒక సూటైన ప్రశ్న. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇస్తే బాగుంటుంది అంటే, గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన rythu bandhu 5,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ప్రక్షాళన చేయబోతుంది. rythu bandhu పేరునే కనపడకుండా చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన అనేది వాళ్ళు తీసుకునే విధి విధానాలను బట్టి చూస్తే అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఈ రైతు భరోసాను 10 ఎకరాలకే కేటాయించాలా లేదంటే అంతకంటే తక్కువ 5 ఎకరాలకే కేటాయించాలా అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. మీరు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రజా అభిప్రాయ సేకరణలో భాగంగా రైతులను, మేధావులను ఒక ప్రశ్న అడుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి అడుగుతుంది. వాస్తవానికి మీకు కాస్త సమాచారం నేను తెలియజేయదలుచుకున్నాను. ఇక్కడ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,52,00,000 ఎకరాల భూమి కలిగి ఉంటే ఈ 1,52,00,000 ఎకరాలు రాష్ట్ర వ్యాప్తంగా 68 లక్షల మంది రైతుల చేతులలో ఉన్నది సుమారుగా. ఇందులో 62 లక్షల మంది రైతులు కేవలం 5 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగిన వారే ఉన్నారనేది సమాచారం తెలుస్తుంది. అలాగే ఇందులో కేవలం అంటే 62 లక్షల మంది రైతులు 5 ఎకరాల కంటే తక్కువ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు 68 లక్షల మంది. ఇక్కడ 6 లక్షల మంది రైతులు మాత్రమే 5 ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగిన వారు ఉన్నారు అనేది గణాంకాలలో ఉన్న వాస్తవమైన సమాచారం అనేది తెలుస్తుంది. అయితే ఇక్కడ దీని ఆధారంగా మీరు ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుంది? ఇక్కడ 1 ఎకరం కలిగిన రైతులు 24 లక్షల మంది ఉన్నారు. 2 ఎకరాల పట్టా కలిగిన రైతులు 17 లక్షల మంది ఉన్నారు. 3 ఎకరాల పట్టా కలిగిన రైతులు 11 లక్షల మంది ఉంటే, 4 ఎకరాల పట్టా కలిగిన రైతులు 6 లక్షల మంది ఉంటే, 5 ఎకరాల పట్టా కలిగిన రైతులు 4 లక్షల మంది ఉన్నారు. దీని ఆధారంగా చూసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకు రైతు భరోసా నిధులు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయంపై కాస్త భారం తగ్గుతుంది అని మీరు భావిస్తున్నారు, లేదంటే మనకు కూడా ఆదాయం విషయంలో కాస్త తగ్గుతుందని మీరు భావిస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేసి తోటి వారి కామెంట్లు ఎలా ఉన్నాయనేది ఖచ్చితంగా చూసుకోండి. ఎందుకంటే గత ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం వల్ల ఈరోజు 24,000 కోట్ల రూపాయలు అనేవి దుర్వినియోగం అయ్యాయి. అవసరం లేని రాళ్లకు, రప్పలకు, గుట్టలకు, నాన్ అగ్రికల్చర్ వెంచర్లకి కూడా రాష్ట్ర ప్రభుత్వం కేటాయింపు చేసింది అనేది ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానంలోని కొన్ని అంశాలు. అయితే ఇక్కడ మీరు ఇంకొక విషయం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది రైతు భరోసాకి. ఈ విధి విధానాలు ఎలా రూపొందించాలి అంటే ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలనుకుంటున్నాం, దీనికి గల కారణాలు ఏంటివి, అలాగే అంటే ఇంకా కౌలు రైతులకి ఎలా ఇవ్వాలి, పంట బోనస్ ఎలా ఇవ్వాలి, ఈ కౌలు రైతులకి సంబంధించిన విధి విధానాలకి సంబంధించిన తీసుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు ఏంటివి అనేవి కూడా ప్రజా అభిప్రాయాల్లో సేకరిస్తున్నారు. వీటితో పాటు తెలంగాణ రాష్ట్రంలో మీకు 5 ఎకరాల భూమి కలిగి ఉండి మీకు ఉద్యోగం కలిగి ఉంటే కూడా ఈ రైతు భరోసా నిధులు ఇవ్వద్దు అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన అనేది కూడా ఈ సందర్భంగా తెలుస్తుంది. అలాగే మీకు సంబంధించి ఎవరైనా IT returns కడుతున్నా లేదంటే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి రైతు భరోసా నిధులు ఇవ్వద్దు అనేది ఆలోచన చేస్తుంది. ఇక ఇవన్నీ పక్కకు పెడితే తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీ విషయానికి కనుక వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం 18,000 కోట్ల రూపాయలతో 22 లక్షల మంది రైతుల ఖాతాలలో ఈ 2 లక్షల రుణమాఫీ నిధులు జమ చేసింది. అయితే ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా 4,58,873 ఖాతాలలో రైతు 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన నిధులు జమ కానట్లుగా అధికారులు సాంకేతికపరమైన సమస్యలు ఉన్నాయనేది గుర్తించినట్లుగా తెలుస్తుంది. ఈ ప్రక్రియ వీళ్ళ 4,58,873 మంది ఖాతాలలో ఈ 2 లక్షల రుణమాఫీ జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక 2 నుండి 3 నెలల సమయం తీసుకుంటుందనే సమాచారం తెలుస్తుంది. ఈ 4,58,873 మంది సుమారు ఈ ఖాతాలకి దాదాపుగా 14,000 కోట్ల రూపాయలు నిధులు కేటాయింపులు చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన రుణమాఫీ 22 లక్షలు అయితే మొత్తం 40 లక్షల మందికి 2 లక్షల రుణమాఫీ జరగాలి అనేది కూడా వాదన ఉన్నది. వీటికి సంబంధించి ఇంకా 14,000 కోట్ల రూపాయలు కావాలి. అయితే రాష్ట్ర ప్రభుత్వం యొక్క వద్ద ఆర్థిక పరిస్థితులు సరైన పరిస్థితుల్లో లేని కారణంగా ఈ రైతు భరోసా నిధుల సేకరణకి సుమారుగా 7,000 కోట్ల రూపాయలు కావాల్సి ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం రుణ సేకరణ ద్వారా ఈ 7,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి రైతుల ఖాతాలలో విడుదల చేయాలన్న ఆలోచన ఉన్నట్లుగా తెలుస్తుంది. లేదంటే ఈ 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయిన తర్వాత రైతు భరోసాపై ఫోకస్ చేసి రైతుల ఖాతాలలో నిధులు జమ చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన అనేది తెలుస్తుంది. మొత్తానికి రైతు భరోసాకి సంబంధించిన పథకం అనేది బహుశా సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో ప్రారంభం కావడానికి అవకాశాలు ఉన్నాయనేది అయితే ఈ సందర్భంగా తెలుస్తుంది. ఇవి ఇవాళ రైతు భరోసాకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మనం చాలా వివరంగా మాట్లాడుకుందాం. ఇది ఈ వీడియోని లైక్ చేయండి, మన ఇన్ఫర్మేషన్ నచ్చితే తోటి వారికి కూడా తెలియజేయండి. ధన్యవాదాలు.